లోకరక్షకుడైన యేసు ప్రభువు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలనే ఆలోచనతో మట్టల ఆదివారం పండగను చిన్నారులతో కలిసి ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నామని ప్రైజర్పేట తెలుగు బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ కొమ్ము నిక్సన్ ఆండ్రూస్ తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలోని ఎర్రకట్ట ప్రైజర్పేట తెలుగు బాప్టిస్ట్ చర్చి ఆధ్వర్యంలో మట్టల ఆదివారం పండుగను పురస్కరించుకొని చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొని హోసన్నా హోసన్నా అంటూ నినాదాలు చేసుకుంటూ పలు వీధుల్లో యేసు ప్రభు శిలువను ఊరేగించారు. చిన్నారులు నూతన వస్త్రాలను ధరించి ప్రతి ఒక్కరూ రంగురంగు పూలతో మట్టలను అందంగా అలంకరించి జై యేసు జై జై యేసు అంటే నినాదంతో ఎర్రకట్ట ప్రాంతం, చిట్టినగర్ ప్రాంతాల్లో హోరెత్తించారు. లోకరక్షకుడు అయిన ప్రభువు సమాజ శ్రేయస్సు కోసం చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవడంతో పాటు సేవా మార్గంతో ముందుకు వెళ్లాలని చర్చి ఫాదర్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో pastor Anusha Nixon, Sunday school superintendent Enduri Baby, secretary Mallapati Prakash Raju, సంఘ ట్రెజరర్ వినుకొండ సువర్ణ కుమార్, సంఘ chairman Kodavati Salman Raju, assistant secretary Jirra Joshi, assistant treasurer Irugu Devaraju మరియు సంఘ స్టాండింగ్ కమిటీ పెద్దలు, సండే స్కూల్ టీచర్స్ మరియు సంఘ సభ్యులు ఈ ఊరేగింపులో పాల్గొన్నారు.
సంఘ ఎగ్జిక్యూటివ్ వారికి, పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, మీడియా వారికి అందరికీ మట్లాదివారం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ మనం మట్లాదివారం జరుపుకునే కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువకు ముందుగా మరి యెరూషలేములో జయప్రవేశం చేశారు. గాడిద మీద దీనుడై రక్షకుడుగా ఆయన ఈ లోకానికి నీకు నా పాపముల కొరకు వచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ మట్టలాదివారాన్ని పురస్కరించుకొని మనము యేసుక్రీస్తు ప్రభు వారిని మన హృదయంలో ధ్యానించుకొని, మన హృదయంలో నింపుకొని ఆయన చిత్తానుసారంగా మనం నడిస్తే మనము దేవునికి మహింపరిచిన వారం అవుతామని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
నా పేరు కొడవటి సాల్మన్ రాజు, సంఘ స్టాండింగ్ కమిటీ చైర్మన్. ఈరోజు మనకు చాలా శుభదినము. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు వారు తను తాను మౌనం మీద సమర్పించుకొని జెరూసలేమునకు జయప్రవేశించిన రోజు అదే మట్టల ఆదివారం మనం పిలుచుకుంటాం. కనుక ఇక్కడ ఉన్న పాస్టర్ గారికి, అమ్మగారికి, శీల సమాజం వారికి, సండే స్కూల్ సూపరింటెండెంట్ వారికి, సండే స్కూల్ టీచర్స్ వారికి, బీవై డైరెక్టర్ గారికి, ఇంకా స్టాండింగ్ కమిటీ పెద్దలకు, సండే స్కూల్ చిన్న బిడ్డలకు కూడా మట్టల ఆదివారం శుభాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగించుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.